హాయ్ అండి, welcome back to Gangireddy Neelima YouTube channel. ఈరోజు అయితే నేను రాత్రి మిగిలిన అన్నంతో దోశ అనేది చేయబోతున్నానండి. దానికోసం రాత్రి మిగిలిన అన్నము ఒక కప్పు రవ్వ తీసుకున్నానండి, బొంబాయి రవ్వ. అలాగే ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. వాటిని ముందుగా మిక్సీ జార్లో ఒక కప్పు రవ్వ వేసానండి, బొంబాయి రవ్వ. అది బాగా గ్రైండ్ చేశాను. గ్రైండ్ చేసిన తర్వాత చూడండి, ఈ విధంగా పొడిలా అయింది కదా. తర్వాత ఇందులో మనం ముందుగా తీసి పెట్టుకుంటాం కదండి సద్ది అన్నము, ఆ సద్ది అన్నం అనేది అందులో వేసి బాగా గ్రైండ్ చేయాలండి. మనం రాత్రి అన్నం వేస్ట్ అయితే పులిహోరనో ఇలా ఏమన్నా లెమన్ రైస్ ఇలా చేస్తుంటామండి ఎప్పుడు. అలా కాకుండా ఇలా ఒక్కసారి దోశలు ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. చూడండి, అన్నం అంతా ఆ మిక్సీ బౌల్లో మిక్సీలో వేసుకుని బాగా గ్రైండ్ చేశానండి. చూడండి, ఈ విధంగా అనేది గ్రైండ్ అయింది. అందులో కొంచెం పెరుగు వేసానండి, ఒక చిన్న కప్పు పెరుగు వేసి ఆ పెరుగు బాగా అంతా కలిసేలా మనం మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చిక్కగా అయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వాటర్ అనేది యాడ్ చేయాలి. యాడ్ చేసి మళ్ళీ గ్రైండ్ చేయాలండి. గ్రైండ్ చేసిన తర్వాత చూడండి, బాగా చిక్కగా దోసపిండిలానే తయారైంది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఒక 10 మినిట్స్ అలా మనం పక్కన పెట్టేయాలండి. పిండి ఒక 10 మినిట్స్గా పక్కన పెట్టినామంటే బాగా దోశ వేయడానికి బాగా వస్తుంది ఆ పిండి అనేది. ప్లేట్ పెట్టి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు నేను అందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసి బాగా కలబెట్టుకోవాలండి. పిండి అంతా చిక్కగా ఉంటుంది కదా, కొంచెం పలసన కావాలి. తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ అది బేకింగ్ సోడా, వంట సోడా అంటారు కదండి, అది వేసుకొని దోశ పిండిలాగా బాగా కలబెట్టండి. తర్వాత గ్యాస్ మీద దోశ ప్యాన్ పెట్టి అది బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులో నేనైతే కొన్ని వాటర్ చల్లుతానండి ప్యాన్ మీద. తర్వాత దోశ పిండి వేసి బాగా దోశ అనేది వేసుకోవాలండి పలసాంగా. చాలా బాగా వస్తాయండి దోశలు అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఆ విధంగా వేసిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది కూడా వేయాలండి. అది సగం కాలిన తర్వాత 50% కాలిన తర్వాత ఆయిల్ వేస్తే బాగా వస్తాయి దోశలు. చూడండి, ఇప్పుడు ఎంత బాగా కాలాయో. ఇలా కనుక బియ్యంతో, కొందరు బియ్యం పిండితో కూడా చేస్తారు ఈ దోశలు. కానీ మనం మిగిలిన అన్నం వేస్ట్ కాకోకుండా ఇలా చేసుకున్నామంటే పర్ఫెక్ట్ దోశలు అనేది చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. చూడండి, నేను వేసాను దోశ. మా ఆయనకైతే మార్నింగ్ టిఫిన్లో బ్రేక్ఫాస్ట్కి ఈ దోశ అనేది వేసానండి, వేసిస్తున్నాను. మీరు కూడా ఎప్పుడైనా ఇలా మిగిలిన అన్నంతో ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.